శారాకి దేవుడు న్యాయము తీర్చాలా? ఇప్పుడు కావాలంట దేవుడు. ముందు చెప్పాడు కదా నీకు పిల్లలను ఇస్తాను అని. ఆ రోజు దేవుని మాట మీద నమ్మకము లేదు. నేను పిల్లలను కనకుండా యెహోవా చేసి ఉన్నాడు అని నేరము మోపింది. ఇలాంటి స్వభావము కలిగిన స్త్రీని ఒకవేళ సలహాలు ఇవ్వమని అవకాశం ఇస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. అబ్రహాము దెబ్బతినుటకు కారణం శారా కాదా? తప్పుడు సలహా ఇచ్చింది. అందువలన హాగరుకు ఇష్మాయేలు పుట్టాడు. ఆ ఇష్మాయేలు అడవిగాడిద వంటివాడు. ఆ ఇష్మాయేలు సంతానమే సద్దాం హుస్సేన్ మరియు బిన్ లాడెన్. వీరిద్దరూ మహాత్ములు కారు, ప్రపంచానికి చీడ పురుగులు. అలాంటి వారికి జన్మనివ్వటానికి శారా ఇచ్చిన సలహాయే దీనికి కారణము. స్త్రీ యొక్క బలహీనతను ఎరిగిన పౌలు గారు సంఘములో స్త్రీ మౌనముగా ఉండవలెను అనెను. పాటలు పాడకూడదు అని కాదు, వాక్యము చెప్పకూడదు అని కాదు, పనికిరాని మాటలు మాట్లాడకూడదు అని, సంఘాన్ని పాడు చేసే తప్పుడు సలహాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు అని గమనించాలి. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము మరియు పదమూడవ వచనము. వారు లోబడి ఉండవలసినదే కాని మాట్లాడుటకు వారికి సెలవు లేదు. నేడు ఎక్కడ చూసినా క్రైస్తవ సభలు ఎక్కువైపోయాయి. ఏ సభలలో చూసినా, ఆదివారం సంఘాలలో చూసినా, ఎక్కడ ప్రార్థన కూటము జరిగినా పురుషుల కంటే ఎక్కువగా స్త్రీలే హాజరవుతూ ఉంటారు. మరి వారితో వారి భర్తలు సభలకు ఎందుకు రావటం లేదు? దీనికి కారణం దేవుడు బైబిలులో స్త్రీల సైకాలజీ వ్రాయించాడు. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనము మరియు రెండవ వచనము. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకి లోబడియుండుడి. అందువలన వారిలో ఎవ్వరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన భర్తను రాబట్టవచ్చును. భార్య క్రైస్తవురాలుగా మారి తన భర్తను మార్చుకొనవలెను అని వాక్యము చెబితే ఆ వాక్యానికి భర్త అవిధేయుడైతే, అనగా మారకపోతే, ఇక నీ భర్తకు వాక్యము చెప్పకు, ఇక నా వరకు రాకండి అని దేవుడు అన్నాడు. ఎందుకు అంటే నీ భర్తను నీవు మార్చుకోవాలి అంటే నీ పవిత్ర ప్రవర్తన చేత రాబట్టవచ్చును అని దేవుడు వ్రాయించెను.
భర్త వాక్యానికి లోబడకపోతే మీరు మీ భర్తకు లోబడండి. అప్పుడు మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే రాబట్టవచ్చును. చాలా సులువు అని అన్నాడు. నేడు చాలా మంది స్త్రీలు నా భర్త మారలేదు, ప్రార్థించము అని అంటూ ఉంటారు. అతడు మారలేదు అంటే కారణం ఆమె ప్రవర్తన బాగోలేదు అని తెలుసుకోవాలి. వాక్యము అవసరం లేదు, మీరు చాలు అని దేవుడు అన్నాడు. ఇది అబద్ధము కాదు, నిజం. మరి నేడు ప్రతి సభలలో ఎక్కువ సంఖ్యాకులు స్త్రీలే. భర్తలు ఎందుకు రాలేదు? కారణం వారి ప్రవర్తన బాగోలేదు అని ఖచ్చితముగా చెప్పవచ్చు. భర్తకు లోబడని స్త్రీ దేవుని వాక్యానికి లోబడిద్దా? నా భర్త మారలేదు అంటున్న ఆమె మాట నిజమా? వాక్యము లేకుండా భర్తను దేవుల్లోనికి రాబట్టవచ్చు అన్న దేవుని మాట నిజమా? కొంతమంది స్త్రీలు నోరు విప్పారు అంటే అబద్ధాలే. దేవునితో కూడా అబద్ధం ఆడగల ధైర్యము స్త్రీకే ఉంది. దేవుడు శారాతో నీవు నవ్వితివి అనెను. శారా నవ్వి నేను నవ్వలేదు అని అబద్ధము చెప్పెను. స్త్రీలు అంటే నాకు గిట్టక వ్రాస్తున్నాను అని అనుకోకండి. దేవుడు చెప్పిన సైకాలజీ చెప్పుచున్నాను. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనము. అటువలే పురుషులారా, జీవము అను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారు అని ఎరిగి ఎక్కువ బలహీన ఘటము అని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండా ఉండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. స్త్రీలు ఎక్కువ బలహీనమైన ఘటములు. ఘటము అనగా కుండ. కుండను కొడితే వెంటనే పగిలిపోతుంది. స్త్రీ మనస్తత్వము అలాంటిది. చిన్నదానికి కూడా విరిగిపోతారు. కనుక మీ ప్రార్థనకు ఆటంకము కలగకుండా జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని దేవుడు చెప్పుచున్నాడు. జ్ఞానము చొప్పున మీరు కాపురము చెయ్యకపోతే మిమ్మును ప్రార్థనకు కూడా వెళ్ళనివ్వదు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట. అంటే నీ భార్య నాతో కూడా మాట్లాడనివ్వదు అని కాపురం చేసే భర్తలారా బహుపరాక్ అనగా జాగ్రత్త అన్నాడు దేవుడు. మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఆరో వచనము వరకు. స్త్రీని ముట్టకుండా ఉండుట పురుషునికి మేలు. అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహము పైన అధికారము లేదు. అలాగుననే భార్యకే గాని భర్తకు తన దేహము పైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరిని ఒకరు ఎడబాయకుడి. మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండా ఉండునట్లు తిరిగి కలుసుకొనుడి.
భార్యాభర్తలు ఇరువురును ప్రార్థన చేసుకొనవలెను అని నిర్ణయించుకుంటే ఉభయుల సమ్మతి చొప్పుననే ప్రార్థించాలి. అలా ఇద్దరూ ఒప్పుకుని ప్రార్థన చేయుచూ ఉండగా ఒకవేళ కోరిక కలిగితే వెంటనే ప్రార్థన ఆపివేసి తిరిగి కలుసుకొనుడి అని దేవుడు చెప్పుచున్నాడు. పర్వాలేదు ప్రార్థిస్తాను అంటే తప్పు చెయ్యటానికి అవకాశం వస్తుంది. సాతాను శోధిస్తాడు. ఆ తరువాత ఇద్దరూ కలిసి నా బుర్ర తినేస్తారు. కనుక ఇంత ఘోరం జరగకముందే ప్రార్థన అనగా నాతో మాట్లాడుట మాని ఏకమవ్వండి అన్నాడు దేవుడు. ఎంత మంచి నిర్ణయము తీసుకున్నాడో ఆలోచించండి. కారణం, ఆదాము మొదటి స్త్రీ వలన దెబ్బతిన్నాడు. కనుక సంఘములో కూడా ఇలాంటి సమస్యలు రాకూడదు అనే ఉద్దేశ్యముతో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి చేత కొరింథీ పత్రిక వ్రాయిస్తూ సంఘములో స్త్రీ మౌనముగా ఉండవలెను అని పలికించెను. కారణం, మొట్టమొదటిగా సంఘము ప్రారంభమై కొరింథీ పత్రిక వ్రాసేటప్పటికీ సుమారు ఇరవై ఐదు సంవత్సరాలయ్యింది. ఆనాడు సర్వసత్యము అనగా వాక్యము పరిపూర్ణముగా రాలేదు. క్రొత్త నిబంధన వారి దగ్గర లేదు. వ్యక్తిని చూసి నడుచుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనము, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. అప్పటికి క్రొత్త నిబంధనలోని ఇరవై ఏడు పుస్తకాలు వ్రాయబడలేదు. అందువలన ఆనాటి సంఘాలలో ప్రవచనవరములు, భాషలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, సూచక్రియలు జరుగుచున్నాయి. సంఘ క్షేమాభివృద్ధి కోసము దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వివిధమైన వరములను అనుగ్రహించి సంఘమును అభివృద్ధి చెందించుచూ ఉంటే ఆనాటి కొరింథీ సంఘములో అల్లరి మొదలైంది. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనము, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు కీర్తనలు పాడవలెను అని ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలెను అని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడినది ప్రకటన చేయవలెను అని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలెను అని ఉన్నాడు, మరి ఒకడు అర్థము చెప్పవలెను అని ఉన్నాడు. సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనివ్వుడి. భాషతో ఎవడైనను మాట్లాడితే ఇద్దరూ అవసరమైన ఎడల ముగ్గురికి మించకుడి. వంతుల చొప్పున మాట్లాడవలెను. ఒకడు అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను. కాని తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును. ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకొనవచ్చును, తక్కిన వారు వివేచింపవలెను. అయితే కూర్చున్న మరి ఒకనికి ఏదైనా బయలుపరచబడిన ఎడల మొదటివాడు మౌనముగా ఉండవలెను. అందరూ నేర్చుకొనున్నట్లును అందరూ హెచ్చరిక పొందినట్లును మీరందరూ ఒకని తర్వాత ఒకడు ప్రవచించవచ్చును. మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి.
అలాగే పరిశుద్ధుల సంఘములు అన్నింటిలో దేవుడు సమాధానమునకు కర్త, కాని అల్లరికి కర్త కాడు. కొరింథీ సంఘములో వీరందరి వలన అల్లరి జరుగుచూ ఉన్నందున స్త్రీలు కూడా మాట్లాడటం ప్రారంభిస్తే ఇంకా అల్లరి ఎక్కువవుతుంది అని ఎరిగి సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి అని, సంఘములో స్త్రీ మౌనముగా ఉండవలెను అని, ఏమైనా నేర్చుకొనగోరినెడల ఇంట తమ తమ భర్తలను అడగవలెను అని సంఘ పరిస్థితిని గుర్తించిన పౌలుగారు కొరింథీయులకు ఉత్తరం రాశారు. వాక్యాన్ని బోధించే ప్రతివారు వాక్యము చదివి ముందు సందర్భము అర్థం చేసుకోవాలి. సత్యవాక్యము సరిగా విభజించాలి. వర్షము పడుతుంది, బయటకు వెళ్ళవద్దు అన్న ఈ మాటలు చూడటానికి రెండు వాక్యాలుగా ఉండవచ్చును. కానీ రెండవ మాట మొదటి దాని మీద ఆధారపడి ఉంది. బయటకు వెళ్ళవద్దు అని అన్నారు అంటే ఎందుకు వెళ్ళవద్దు? వర్షం పడుతుంది కనుక. అలాగే స్త్రీలు ఎందుకు మౌనముగా ఉండవలెను? ఆనాడు సంఘములో అల్లరి జరుగుతుంది కాబట్టి. సంగతులను పరిశీలించాలి, మార్పులను గమనించాలి. కంటికి కన్ను, పంటికి పన్ను, ఇది పాత నిబంధన. తరువాత క్రొత్త నిబంధనలో కుడి చెంప మీద కొట్టిన వానికి ఎడమ చెంప కూడా త్రిప్పమన్నాడు. మత్తయి సువార్త పదో అధ్యాయము పదిహేనో వచనము మరియు పదహారో వచనము. ఇశ్రాయేలీల యొద్దకు మాత్రమే వెళ్లుడి అని అపోస్తులతో చెప్పెను. మరలా మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనంలో సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని చెప్పెను. బైబిల్లో జరిగిన మార్పులు అన్నీ గమనించి బోధించాలి. స్త్రీ సంఘములో మౌనముగా ఉండవలెను అని వ్రాసినది పౌలుగారే. తిమోతికి ఉత్తరం రాస్తూ ఏమన్నాడో చదవండి. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము మరియు పన్నెండవ వచనము. స్త్రీలు సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ సంఘములో మౌనముగా ఉండవలసినదే కాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవు ఇవ్వను. ఇక్కడ ఆలోచించవలసిన విషయము ఉంది. ఉపదేశించవలసిన అవసరం లేనప్పుడు నేర్చుకొనుట ఎందుకు? స్త్రీ సంఘములో ఉపదేశించకూడదా, లేక పురుషుని మీద అధికారము చలాయించకూడదా అని ఆలోచిస్తే భార్య భర్తకు లోబడి ఉండవలెను. కారణం, మొదట ఆదాము, తరువాత హవ్వను దేవుడు చేశాడు. ముందు దెబ్బతిన్నది హవ్వ. ఆమె బలహీన ఘటము కావటం వలన పురుషుని మీద అధికారం చేయటానికి భార్యకు అధికారము ఇవ్వలేదు. ఈ విషయాన్ని కూడా పౌలుగారే పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాశారు. అదే పౌలుగారు తీతుకు పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము మరియు ఐదవ వచనాలలో యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి తమ భర్తలను, శిశువులను ప్రేమించువారును, స్వస్థబుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పనిచేసుకుని వారును, మంచివారునై ఉండవలెను అని బుద్ధి చెప్పుచూ మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెను అనియు బోధించుము. ఉపదేశించుటకైనను సెలవులేదు అన్న పౌలుగారే ఇప్పుడు ఎందుకు మంచి ఉపదేశము చెయ్యమన్నారు? ఈ మాట తీతుకు చెప్పటానికి కారణం స్త్రీలు సంపూర్ణ విధేయతతో నేర్చుకుంటున్నారు కనుక మంచి ఉపదేశము చెయ్యవలెను అని, నేర్చుకోకుండా బోధించకూడదు అని స్త్రీకి అధికారము ఇవ్వలేదు. నేర్చుకొనకుండా స్త్రీ మాట్లాడితే సంఘము పాడైపోతుంది కనుక సంఘములో నేర్చుకోవాలి. అనుమానము వస్తే ఇంట తమ భర్తలను అడగాలి. తెలుసుకొని నేర్చుకొని మంచి ఉపదేశము చెయ్యమను. అంతేకాని తెలుసుకోకుండా మాట్లాడితే మరలా జరగకూడని భయంకరమైన ప్రమాదము సంఘానికి జరుగుతుంది.